Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కేంద్ర ప్రభుత్వ పథకాలు, బ్యాంకులు అందిస్తున్న రుణాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ పి.రాంగోపాల్తో ముచ్చట వింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. వివిధ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి లబ్ధిదారులకు ఆర్థిక చేయూతనందిస్తూ లీడ్ బ్యాంక్ ప్రోత్సాహాన్ని అందిస్తోంది. అయితే నిర్మల్ జిల్లా సంబంధించి ఏ ఏ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎంతమంది లబ్ధిదారులకు ఏ మేరకు ఆర్థిక సహాయాన్ని అందజేసింది, ఆ వివరాల్ని పంచుకునేందుకు ఇప్పుడు మనతో పాటు నిర్మల్ జిల్లా lead bank manager B Ram Gopal గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గోపాల్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఏ ఏ కేంద్ర ప్రభుత్వ పథకాలు అమల్లో ఉన్నాయి, వాటి గురించి చెప్తారా?
PM Vishwakarma ఒకటి, PMEGP, PME FME, ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ లోన్స్ అంటే 10,000 నుంచి 50,000 దాకా ఇస్తారు. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రస్తుతము ప్రధానమంత్రి విశ్వకర్మ స్కీమ్ అనేది చాలా మన నిర్మల్ జిల్లా అంతా ప్రతి బ్యాంకులు, మన బ్యాంకు మనకు నిర్మల్ జిల్లాలో 89 బ్రాంచెస్ ఉన్నాయండి. ప్రతి బ్రాంచ్లో pm Vishwakarma schemes అమల్లో ఉంది. ఇప్పటిదాకా మనము 2017 లోన్స్ శాంక్షన్ చేసాం విశ్వకర్మ, pm Vishwakarma కింద. ప్రధానమంత్రి విశ్వకర్మ అంటే గురు శిష్య పరంపర అండి. గురు శిష్య పరంపరలో మనకు నిర్మల్ జిల్లా బొమ్మలకు ప్రసిద్ధి. మనకు నిర్మల్ జిల్లా అంతా కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి.
కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి.
ఆ కొయ్య బొమ్మలు ఇది ఏంటంటే మనకు జిల్లా అనేది ఇది కోల్పోయింది ఇప్పుడు ప్రస్తుతం. ఎందుకంటే ప్రతి వారు వారి వృత్తి వదిలేసి నగరాలకు వెళ్ళిపోతున్నారు. అందువల్ల ప్రధానమంత్రి విశ్వకర్మ స్కీమ్లో 18 రకాల యాక్టివిటీస్, 18 రకాల కుల వృత్తులను ఐడెంటిఫై చేసి వారికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి 5 నుంచి 7 రోజులు ట్రైనింగ్ సెంటర్స్ 4 సెంటర్లు ఉన్నాయి మనకు. నిర్మల్, భైంసా, ఖానాపూర్ అండ్ ముదోల్. ఈ ముదోల్ సెంటర్ ద్వారా, ఈ 4 సెంటర్ల ద్వారా ప్రధానమంత్రి విశ్వకర్మ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తారు. శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో PM Vishwakarma పోర్టల్లో వాళ్ళు లాగిన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, తర్వాత ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత చివరిగా బ్యాంకులకు ఫైనాన్స్ గురించి వస్తారు. ఈ PM Vishwakarma పథకం కింద మొదటి విడతగా 1,00,000 రూపాయలు ఇవ్వబడుతుంది. రెండో విడతగా 2 లక్షల రూపాయలు ఇవ్వబడుతుంది. మొదటి విడత 18 నెలల్లో కట్టేసేయాలా, రెండో విడత 30 నెలల్లో. చాలా అనూహ్యమైన స్పందన ఉంది. అన్ని బ్యాంకులు కూడా, బ్రాంచెస్ కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళు చాలా మటుకు లోన్స్ శాంక్షన్ చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ప్రధానంగా చేతి వృత్తులని ఆధారంగా చేసుకుని జీవనోపాధిని పొందుతున్న చేతి వృత్తి కళాకారులకు ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన pm Vishwakarma Yojana పథకం. అయితే దీనికి సంబంధించి గడువు, నిర్ణీత గడువు, లక్ష్యాలు ఏ రకంగా ఉన్నాయి, ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవడం, ఈ ప్రక్రియ అనేది ఎప్పటి వరకు కొనసాగుతుంది? అంటే దీనికి ఏమైనా నిర్ణీతమైన కాలపరిమితి ఉందా లేదా ఏ రకంగా కొనసాగుతుంది ఇది?
ఇది ప్రధానమంత్రి గారు తెచ్చిన వినూత్న పథకం అండి ఇది. దీనికి కాల పరిమితి అంటూ ఏం లేదు. ఇది కంటిన్యూస్ అండి, ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఎంతమందికి లబ్ధి పొందొచ్చు అంతమంది పొందొచ్చు. దీని ప్రకారం ట్రైనింగ్ తీసుకున్న వారికంతా బ్యాంకు రుణం ఇవ్వాలంటే కొన్ని కొన్ని నిర్దిష్ట కండిషన్స్ ఉన్నాయి, దాని ప్రకారం రుణం ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు బ్యాంకు ద్వారా రుణ సహాయం పొందాలంటే కొన్ని నిబంధనలకు లోబడి ఉండాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనకు సంబంధించిన లబ్ధిదారులు ఈ పథకానికి సంబంధించిన ఆర్థిక లబ్ధిని పొందాలి అంటే ఏ రకమైన నియమాలు, నిబంధనలను పాటించాల్సి ఉంటుంది? బ్యాంకుకు సంబంధించి ఎలాంటి విషయాల్ని పరిశీలిస్తారు? లబ్ధిదారులు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి ఆధారాలు వారు సమర్పించాల్సి ఉంటుంది? ఆ వివరాలు చెప్తారా?
ఈ pm vishwakarma లోన్లో లబ్ధిదారులకు ముఖ్యంగా వేరే ఇతర పథకాల్లో లబ్ధి పొందిండకూడదండి. నెక్స్ట్ వచ్చి సిబిల్ అనేది చూస్తారు బ్యాంకులు. సిబిల్ కంపల్సరీగా బాగుండాలి. సిబిల్ అంటే ఎక్కడ డిఫాల్ట్ అది రుణబాకీ ఉండకూడదు, బ్యాంకులకి ఎగవేత అనేది ఉండకూడదు. ఎందుకంటే ఇది చాలా ప్రతిష్టాత్మకమైన పథకము. ఇది ఏంటంటే మరి ఈ కుల వృత్తులను చేసేవాళ్ళు అంటే కేంద్ర ప్రభుత్వానికి ఏంటంటే చాలా క్లియర్గా ఉంటారని చెప్పి అందువల్ల ఈ ఈ కండిషన్స్ పెట్టింది. సిబిల్ అనేది చక్కగా ఉండాలా. ఆల్మోస్ట్ అందరికీ వేరే వ్యవసాయ రుణాలు ఉంటే ఏం ఇబ్బంది లేదు. కానీ ముద్రా లోన్లు కానీ ఇంకేదైనా వేరే లోన్ నుండి డ్యూస్ ఉంటే బాకీ ఉండింటే మటుకు అవి లోన్స్ క్లోజ్ చేసేసి కొత్త పథకం ఈ pm vishwakarma కింద తీసుకోవచ్చు. ఏమి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. మన జిల్లాలో 2017 శాంక్షన్స్ అయినాయి. ఇంకా ఇంకా వస్తున్నారు, ట్రైనింగ్ వచ్చిన వాళ్ళందరూ బ్యాంకుల దగ్గర వస్తున్నారు, రుణాలు శాంక్షన్ చేయబడుతుంది.
అయితే ఇప్పుడు ఈ pm vishwakarma yojana పథకానికి సంబంధించి కనిష్ట గరిష్ట పరిమితులు ఏ వరకు ఉన్నాయి రుణ సహాయానికి సంబంధించి? మళ్ళీ ఈ రుణాల్ని ఎన్ని దఫాలుగా చెల్లిస్తారు లబ్ధిదారులకి?
అంటే ఒకటేసారి అండి, మొదటి విడతేమో 1,00,000 రూపాయలు, రెండోది 2 లక్షల రూపాయలు. 18 నెలల తర్వాత రెండో సెకండ్ స్ట్రెంచ్ అంటారు, రెండో విడత సాయం చేయబడుతుంది. దీనికి ఏం ప్రస్తుతానికైతే ఈ స్కీమ్ ప్రకారం ప్రస్తుతానికి ఏం దానికి ఏం సబ్సిడీ అనేది ఏం లేదు. కానీ ఇది వాళ్ళు ఏదైనా పరికరాలు కొనుక్కోవడానికి, ఉదాహరణకు దోబి అనుకోండి, వాషింగ్ మిషన్, లాండ్రీ పెట్టుకోవడానికి దానికి, తర్వాత కార్పెంటర్ అనుకోండి, కార్పెంటర్కి సంబంధించిన పనిముట్లు ఏదైనా మిషన్స్ కొనాలంటే, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. ఈ 18 రకాల దాంట్లో రాయి కొట్టేవాళ్ళు ఉన్నారు, వాళ్లకు మిషన్స్ ఉంటాయి కదా, డ్రిల్లింగ్ మిషన్స్, అవి కొనుక్కోవడానికి ఇది బ్యాంకులు వినూత్నంగా సహాయ సహకారాలు అందిస్తాయి. చాలా మంచి పథకము. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మనలో ఉన్న ఈ నైపుణ్యాన్ని పోకూడదని చెప్పి కేంద్ర ప్రభుత్వం పెట్టిన పథకం ఇది. ఈ నైపుణ్యాన్ని బయటికి తీసుకురావాలని ట్రైనింగ్లో కూడా వాళ్ళు ఈ నైపుణ్యాన్ని ఇంకా ఇంకా పెంపొందించడానికి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కృషి చేస్తున్నారు. తర్వాత బ్యాంకుల్లో అయితే రుణాల విషయంలో ఇప్పటిదాకా నా దృష్టికి అయితే ఏమీ సమస్యలు ఏమి రాలేదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే నేను లీడ్ బ్యాంక్ మేనేజర్గా నేను దాన్ని పరిష్కరిస్తాను.
అయితే ఇప్పుడు ఇది pm vishwakarma yojana పథకానికి సంబంధించి, ఇంకా ఇతర కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉదాహరణకి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అయితేనేమి, పిఎం స్వనిధి కానీ, పిఎం ఎఫ్ఎంఈ పథకం, ఇట్లాంటి కొన్ని పథకాలు ఉన్నాయి కదా, వీటికి సంబంధించిన వివరాలు చెప్పండి. ముఖ్యంగా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్కు సంబంధించి ఏ రకంగా మీరు ఆర్థిక చేయూతను అందిస్తున్నారు బ్యాంకుల ద్వారా?
ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాంలో ఏంటంటే 20 లక్షల రూపాయల దాకా మనకు ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి small scale industries, industries department ద్వారా ఆ పిఎంఈజీపీ కింద వాళ్ళు మొదటిగా ఆ పోర్టల్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు పిఎంఈజీ ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు స్క్రూటినైజ్ చేసిన తర్వాత వాళ్ళు తర్వాత బ్యాంకుల దగ్గరికి వస్తారు. అప్లికేషన్ ఇస్తే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకోవడానికి, చిన్న చిన్న ఇండస్ట్రీస్, అగ్గిపేటలు కానీ, మన దేశం మన జిల్లాలో చిక్కీ కానీ, ఇప్పుడు మన కడెంలో చిక్కీకి ఇచ్చారు తెలంగాణ గ్రామీణ బ్యాంకు. అలాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు సోయాబీన్కి ఇచ్చారు. ఇక్కడ ఆ పిఎంఈజీపీ కింద చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించడానికి దానికి బ్యాక్ ఎండ్ సబ్సిడీ ఉందండి. KVAC Khadi Vikas industries commission అనేది ఉంది. ఆ ఖాదీ వికాస్ ఇండస్ట్రీస్ కమిషన్లో వాళ్లకు 35% దాకా సబ్సిడీ వస్తుంది. దానికి కూడా మంచి స్పందన ఉంది. మన జిల్లా అభివృద్ధి కావాలంటే బ్యాంకులు వినూత్నంగా సహాయం చేస్తున్నాయి. మన గ్రామాల్లో ఆర్థిక రంగంగా గ్రామాలు బలోపేతం అవడానికి బ్యాంకులు హితోధికంగా సహాయం సహకారాలు అందిస్తున్నాయి.
ఇకపోతే ఈ మహిళల ఆర్థిక స్వావలంబనకు సంబంధించి ప్రధానమంత్రి ఎఫ్ఎంఈ పథకం అంటే ఈ మహిళలు, మహిళా సంఘాలకు సంబంధించి చిన్న కుటీర ఆహార పరిశ్రమలకు సంబంధించి నెలకొల్పేందుకు కూడా ఆర్థిక సహాయం అందజేస్తున్నారు కదా. మరి ఇక్కడ ఎన్ని సంఘాలు, ఎంతమంది మహిళలకు అంటే వ్యక్తిగతంగా రుణ సహాయం అందిస్తున్నారా లేదా సంఘాల వారీగా చెల్లిస్తున్నారా, ఆ వివరాలు చెప్తారా?
మహిళలకు మహిళా సంఘాల ద్వారా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఇస్తున్నారు. అది పాత పథకాలు. ఇప్పుడు కొత్త పథకం ఏంటంటే పిఎంఎఫ్ఎంఈ అని ఉంది, ఫుడ్ ప్రాసెసింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎంటర్ప్రైజెస్ అని. దాంట్లో ఏంటంటే చిన్న చిన్న గిర్నీ మిషన్లు పెట్టుకోవడానికి, చిన్న చిన్న అంటే బియ్యము అవి గోధుమలు పడతారు కదా, ఆ గిర్నీ మిషన్స్ పెట్టుకోవడానికి, తర్వాత చిన్న చిన్న బేకర్లు పెట్టుకోవడానికి, food items, non food ఐటమ్స్లో కూడా కొన్ని కొన్ని ఈ చిన్న చిన్న ఇవి ఉన్నాయి. వాళ్ళు చిన్న చిన్న ఇండస్ట్రీకి సంబంధించిన దాంట్లో కూడా నాన్ ఫుడ్లో తీసుకుంటూ ముఖ్యంగా ఫుడ్ మనము ఎంకరేజ్ చేస్తున్నాము. ఎందుకంటే గ్రామాల్లో చిన్న చిన్న బేకర్లని కానీ, బస్ స్టాండ్లలో ఏదైనా ఐటమ్స్ అమ్ముకునేవి ఉంటాయి కదా, మా బస్ స్టాండ్లో ప్రజలకు ప్రయాణికులకు అమ్ముతుంటారు కదా, ఈ వేఫర్స్ కానీ, తర్వాత నెక్స్ట్ వచ్చి బ్రెడ్స్ అని కానీ, ఈ విధంగా దానికి కూడా సహాయం చేస్తుంది. ఇంకొకటి ఈ మధ్య బ్యాంకులకు అంటే ఇది కేంద్ర ప్రభుత్వ పథకం కాదు కానీ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ మహిళా శక్తి అనేది ప్రతిష్టాత్మకమైన ప్రదేశాల్లో ముఖ్యంగా హాస్పిటల్స్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, బస్ స్టాండ్ కానీ, తర్వాత ఇంక ఇక్కడ కోర్ట్ కాంప్లెక్స్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, ఇది ఎందుకంటే చాలామంది ప్రజలు కోర్టులు కానీ, కోర్టులలో కూడా ప్రజలు న్యాయాలయానికి వస్తుంటారు కాబట్టి వాళ్ళు అక్కడ బాగా నడుస్తుంది కాబట్టి బ్యాంకులు ఈ మధ్య తెలంగాణ ఇందిరా మహిళా శక్తి అనే స్కీమ్ కింద 10 లక్షల రూపాయల దాకా సహాయం చేస్తున్నాయి. ముఖ్యంగా క్యాంటీన్స్కి ఉంది. తర్వాత చిన్న చిన్న క్యాంటీన్ కాకుండా మరి మహిళలకు ఇంకా వేరే విధంగా ఏమైనా ఉంటే మన దీనికి సహాయం చేస్తున్నాయి. అంటే మన ఏంటి పాల సెంటర్, పార్లర్లు, బ్యూటీ పార్లర్లు కూడా 10 లక్షల రూపాయల దాకా ఈ ఇందిరా మహిళా శక్తి కింద ఇవ్వచ్చు.
పాల సెంటర్లు, పార్లర్లు లాంటివి,
దీంట్లో కూడా యాక్టివిటీ టెంట్ హౌస్ కూడా ఇవ్వచ్చు. గ్రామాల్లో టెంట్ హౌస్ పెట్టుకోవాలంటే వివాహాలు గ్రామాల్లో ఎక్కువ జరుగుతాయి కాబట్టి టెంట్ హౌస్ కూడా సహాయ సహకారాలు ఇస్తారు.
ఇకపోతే ఈ స్టాండప్ ఇండియాకు సంబంధించిన కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి, దీనికి సంబంధించి ఏ రకంగా ఆర్థిక సహాయం అందజేస్తున్నారు, వాటి వివరాలు చెప్తారా?
స్టాండప్ ఇండియా స్కీమ్ అనేది ఎస్సీ అండ్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ కండి ఇది కోటి రూపాయల దాకా సాయం చేస్తుంది. దీంట్లో కూడా అంటే 35% దాకా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఈ పథకంలో ఏంటంటే బ్రిక్ ఇండస్ట్రీ అంటే ఇటుక కానీ, తర్వాత కొంచెం ఒక మోస్తరు 50 లక్షల పైన ఉన్న ఇన్వెస్ట్మెంట్ రిక్వైర్మెంట్ ఉన్న దానికి ఇవి కూడా సహాయ సహకారాలు ఇస్తున్నాయి బ్యాంకులు. ఏదైనా కానీ ఏదైనా చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. ఇటుకనే కాదు, చాలా ఉంటాయి కదండి దీనికి సంబంధించింది, నిత్యావసరాలకు సంబంధించింది. ఏదైనా చిన్న సైజు రైస్ మిల్లోకి పెట్టుకుంటూ కూడా పెట్టుకోవచ్చు. స్టాండప్ ఇండియాలో చిన్న కోటి రూపాయలకు లోపు వచ్చే రైస్ మిల్స్ ఉంటాయి, రైస్ మిల్లో కూడా పెట్టచ్చు స్టాండప్ ఇండియాలో. ఎస్సీ ఎస్టీ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ కదండి, ఆడవాళ్లకు, తర్వాత ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళకే వస్తుంది, ఇది నార్మల్ వాళ్ళకు రాదు.
అయితే ప్రధానంగా బ్యాంకుకు సంబంధించి చూసినట్లయితే బ్యాంకుల ద్వారా రుణ సహాయం అంటే తప్పనిసరిగా బ్యాంక్ కాన్సెంట్ కావాలి అని అంటుంటారు. అంటే వీళ్లకు ఏ ప్రభుత్వం పథకమైనా బ్యాంకుల అనుసంధానం ద్వారానే రుణ సహాయం అందుతుంది. అయితే వీటికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి రుణాన్ని అందజేసేటప్పుడు మరి ఏదైనా పూచీకత్తు అవసరమా అడుగుతారా, లేదా బ్యాంక్ కాన్సెంట్ తీసుకొని రావాల్సి ఉంటుందా? ఈ విషయంలో లబ్ధిదారులు ఎలాంటి విషయాల మీద జాగ్రత్త తీసుకోవాలి, ఎట్లా?
ఇది స్టాండప్ ఇండియా పథకంలో ఏ విధమైన పూచీకత్తు అవసరం లేదండి, ఎందుకంటే అది కొలాటరల్ ఫ్రీ లోను. ఏంటంటే యూనిట్ అనేది ఎస్టాబ్లిష్ కావాలా, దురుపయోగం కాకూడదు. ఎందుకంటే మనకు ఎవరికైనా లబ్ధిదారికి ఇస్తే లబ్ధిదారునికి ఆయనకు ప్రగతి కావాలా, ఆయన జీవనోపాధి కావాలా, తర్వాత ఇంకో ఒక 10 మందికి ఉపాధి కల్పించాలా. ఇది చాలా మటుకు ఈ స్కీము దురుపయోగం అవుతుంది. ఆ దురుపయోగం కాకుండా చూసుకునే బాధ్యత బ్యాంకర్ది కాబట్టి బ్యాంకర్ కూడా కొంచెం బాగా మంచి లబ్ధి పొందుతారని సెలెక్ట్ చేసుకొని ఇస్తాడు. ఇక తర్వాత ఇప్పుడు ఏ స్కీమ్ అయినా కానీ ఆన్లైన్ అండి, ఆన్లైన్లో మామూలుగా పోర్టల్స్ ఉంటాయి, ఆ పోర్టల్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు పిఎం విశ్వకర్మ అయినా కూడా, పిఎంఈజీపీ అయినా కూడా ఈ district industries centre nodal officer KVIC వాళ్ళు ఈ ఆన్లైన్లో వెళ్తుంటే వాళ్ళంతా స్క్రూటినైజ్ చేసి ఇండస్ట్రీస్ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఒకవేళ యూనిట్ పెడితే ఇది వయబుల్లా కాదంటే ఈ యూనిట్ నడుస్తుందా లేదా, బాగుపడతారా లేదా లబ్ధిదారులు, తర్వాత ఇది ఏదైనా కంపెనీ నడిచి బ్యాంకుకు రుణం చెల్లించబడుతుందా లేదా. ఎందుకంటే అల్టిమేట్గా బ్యాంకర్కు ఇప్పుడు ఏంటంటే రుణము ఫెయిల్ అయితే మటుకు బ్యాంకర్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. ఎందుకంటే అన్నీ జాగ్రత్తగా చూసుకొని ఇవ్వాలి. చిన్న చిన్న ఏదో వ్యవసాయ రుణాలు అయితే ఏం ఇబ్బంది ఉండదు, వ్యవసాయ రుణాలకేమి అంత ఇదిగా చూడు, కానీ ఇవి కొంచెము జాగ్రత్త చూసుకోవాలి. చూసుకొని ఇస్తారు, ఇస్తున్నారు కూడా చాలా మటుకు. చాలా బ్రాంచ్ మేనేజర్స్ కూడా చాలామంది చాలా యాక్టివ్గా ఉన్నారు. నేను కూడా యాజ్ లీడ్ బ్యాంక్ మేనేజర్గా నేను కూడా మీటింగ్లు అవి పెట్టేసి వాళ్ళకు గైడ్ చేస్తున్నాను.
చాలా సంతోషం రామ్ గోపాల్ గారు. ముఖ్యంగా వివిధ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి సంబంధిత లబ్ధిదారులకు బ్యాంకుల ద్వారా అందిస్తున్న ఆర్థిక సహాయం గురించి, లబ్ధిదారులకు ఎలాంటి అవగాహన అవసరం, ఎలాంటి విషయాల్లో వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి, ఏ రకంగా బ్యాంకుల ద్వారా ఈ పథకాలకు సంబంధించి రుణ సహాయం అందజేస్తున్నారు, వీటన్నింటిని గురించి కూడా సవివరంగా తెలియజేసినారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి. Thanks అండి. ధన్యవాదాలు మీకు.
ఇప్పటిదాకా మీరు కేంద్ర ప్రభుత్వ పథకాలు, బ్యాంకులు అందిస్తున్న రుణాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ పి.రాంగోపాల్తో ముచ్చట ఇన్నరు. ముచ్చట పెట్టింది కె లెనిన్. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.